హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మామిడికాయలు విరివిగా దొరుకుతున్నాయి కదా, సీజన్ కదా. అలాంటప్పుడు మామిడికాయలు చక్కగా తెచ్చుకుని వీటిని vorugulu చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా పులుపు ఎక్కడ కావాలో చింతపండు బదులుగా ఇవి యూజ్ చేసుకోవచ్చు. వీటిని అలా ముక్కలుగానే యూజ్ చేసుకోవచ్చు, పౌడర్గానే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే కొన్ని మామిడికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రం కడుక్కుని తుడిచేసుకుని చెక్కు తీసేసుకుని సన్న సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ సన్నగా కట్ చేసుకున్న వాటిలో పసుపు ఉప్పు కలిపి ఒక డబ్బాలోకి ఎత్తుకుంటాం. ఆ డబ్బాలో ఒక నైట్ అంతా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆరబెట్టుకోవచ్చు అనమాట. ఆరబెట్టుకునేటప్పుడు ఆ ఉప్పు పసుపు వేసాం కదా, నీరు వస్తుంది. ఆ నీటిలోకి మళ్ళీ ఒకరోజు ఆరిన తర్వాత రోజు ఆ నీటిలోకి ఎండిపోయిన ముక్కల్ని వేసేసి మళ్ళీ ఆరబెట్టుకుంటా ఇలా 2-3 రోజుల్లో ఆ నీరంతా అయిపోతుంది. ముక్కలు కూడా పూర్తిగా డ్రై అవుతాయి. ఇవి మనకి సన్నగా కట్ చేసుకుంటే చాలా త్వరగా ఆరుతాయి. లావుగా కట్ చేస్తే 5-6 రోజులు పట్టేస్తుంది అనమాట. ఇది మనకి పౌడర్ ఫామ్గా బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ కొట్టేసుకుంటే పౌడర్ అయిపోతుంది. ఇది ఆమ్చూర్ పౌడర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగే యూజ్ చేసుకోవాలంటే కూరల్లో వేసుకోవాలంటే కొంచెం నానబెట్టుకుని కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది.